కొందరు అనామకులను సమీకరించుకొని పార్టీ పైన ఒక నింద వేయడం జరిగింది. ఈరోజు కోట్ల విజయభాస్కర్ కాలనీలో ఓపెన్ ప్లేస్గా ఉన్నటువంటి గవర్నమెంట్ భూమిని 28/7/2010 వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆక్రమించుకొని పేదలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమలింగప్ప గారు, అదేవిధంగా పట్టణ కార్యదర్శి అజయ్ బాబు గారు, సిపిఐ నాయకులు రామాంజనేయులు గారు, లక్ష్మీరెడ్డి గారు, వీరేశన్న గారుల నాయకత్వంలో ఆ స్థలాన్ని ఆక్రమించుకొని అక్కడ ఉన్నటువంటి ముళ్ళ కంచెలను కూడా తొలగించడం జరిగింది. ఆ ముళ్ళ కంచెలు తొలగించినటువంటి ఫోటోలను కూడా మీ ముందు ఉంచుతా ఉన్నాను. అదేవిధంగా 10/3/2019న జి అయ్యప్ప గౌడు పట్టణ కార్యదర్శిగా ఉన్నారు, నేను సహాయ కార్యదర్శిగా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరు నాయకులు కూడా నాయకత్వం బాధ్యతలు వహిస్తూ అందరి సమక్షంలో ఆ రోజు అర్హులైనటువంటి వారందరికీ ఇళ్ల స్థలాలు 1.5 సెంటు ఇవ్వడం జరిగింది. ఏనాడు లేని విధంగా ఈరోజు అనామకులను పెట్టుకొని సిపిఐ పార్టీ భూ కబ్జాలకు పాల్పడింది. సుదర్శన్ గారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు బెదిరిస్తున్నటువంటి ఆరోపణల పార్టీగా పూర్తిగా మనస్తాపాన్ని చెందడం జరిగింది. ఎంతోమంది నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి విలేకరులకు కూడా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పైన నిందలు వేయడం వలన చాలా బాధాకరం ఉంది. ఆయన పైన తక్షణమే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వేసి నా పార్టీ జరిగినటువంటి అవమానాన్ని నిరసిస్తూ ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని కూడా పోలీసు వారి అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు ఉదయం పోయి కూడా ఆయన పైన కంప్లైంట్ ఇచ్చేదాన్ని కూడా ఉన్నామని కూడా తెలియజేస్తాను.
కంప్లైంట్
ప్లేన్ న్యూస్ గౌస్ పైన
మీ పేరును?
సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి ఆదోని.
లేదు, ఇంకో అక్కడ ఆరోపణలు చేస్తున్న వ్యక్తి ఇంకో వ్యక్తి ఎవరు?
ఇంకో వ్యక్తి కాజా.
వాళ్ళు ఏమైనా నీ యొక్క ఎవిడెన్స్ ఏమైనా చూపుతున్నారా? ఆధారాలు ఏమన్నా అట్లాంటివి?
ఆధారాలు మేము చూపిస్తాం. మేము భూ కబ్జాలు చేసినట్లు వాళ్ళ ఆధారాలు చూపించినా, నేను సుదర్శన్గా భూ కబ్జాలు చేసినట్లు ఆధారం చూపిస్తే నా పార్టీగా నేను ఏ శిక్ష వేసినా నేను భరాయిస్తాము. మేము పార్టీగా భూ పంపిణీ చేసినట్లు అన్ని మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, అంత ఇది కూడా ఉంది, మొత్తం అన్ని లబ్ధిదారులకు ఇచ్చినట్లు ఉన్నాయి. మాకు ఏ లబ్ధిదారులకు ఇచ్చినట్లు మేము ఒక్క రూపాయి తీసుకున్నట్లు కూడా మన ప్లేన్స్ గౌస్ బయట పెట్టినా నేను దానికి బాధ్యత వహిస్తాను. నేను చేయకోకుండా కూడా కమ్యూనిస్ట్ పార్టీపై నేరారోపణలు చేసినటువంటి గౌస్పై ఖచ్చితంగా చర్యలు తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. పోలీసు పొద్దున్న చేస్తాం. మా పార్టీ జిల్లా కార్యదర్శి వస్తారు, ఆయన మేము అంత సమక్షంలో స్టేషన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాం.
ఇంకొకటి చెప్తాను, మీరు చెప్పండి కూడా లేదు. మామూలుగా ఎవరైతే